ప్రియ చెల్లి, ప్రియ తమ్ముడు, బైబిల్ సత్యాన్ని ప్రకటిస్తుంది. బైబిల్ బ్రతకటం నేర్పుతుంది. బైబిల్ విడిపిస్తుంది. ఒక తెగుల నుంచి విడిపిస్తుంది, తాగు నుంచి విడిపిస్తుంది, ఒక వ్యసనం నుంచి విడిపిస్తుంది. బైబిల్ వెలుగులో నిలబెడుతుంది. హల్లెలూయా. బైబిల్లో వచ్చే ఆ యొక్క మాధుర్యమైన మధురాన్ని నువ్వు తీసుకున్నట్లయితే నువ్వు దీవించబడతావు, నువ్వు ఆశీర్వదింపబడతావు, నువ్వు వెలుగులో ప్రకాశమైన వెలుగు నువ్వు చూస్తావు. హల్లెలూయా. దేవునామానికి స్తోత్రం. అవునండి, దేవునామానికి స్తోత్రం. యేసుప్రభు వారు వచ్చింది చీకట్లో ఉన్న వారిని వెలుగులోకి నడిపించటానికి. ప్రియ రక్షకుడు నజరేయుడైన యేసు ప్రభువారు భూమిలోకి వచ్చారు. దేవునామానికి స్తోత్రం. మేము అలాంటి వారిమే, చీకట్లో ఉండేవారిమే, మాకు వెలుగు గురించి తెలియదు. కానీ యేసు ప్రభువారు బైబుల్, యేసు ప్రభువారు వాక్యము మమ్మల్ని వెలుగులోకి నడిపించింది. దేవునామానికి స్తోత్రం. హల్లెలూయా. ఈ వెలుగును ప్రకటించడానికి కారణం ఏంటంటే, వెలుగై ఉన్న బైబిల్లో ఉన్న వాక్యమును మేము చూసినప్పుడు, మేము చదువుకున్నప్పుడు, మేము విన్నప్పుడు ప్రకాశమైన మహిమ కలిగిన దేవుని యొక్క వెలుగును మేము చూసాం. హల్లెలూయా. ఈ వెలుగులో మేము జీవిస్తున్నాం, మీరు కూడా జీవించాలని మా ఆశ. ప్రైజ్లాడు తమ్ముడు, ప్రైజ్లాడు చెల్లి, మీకు అందరికీ వందనాలు.